హైడ్రా నోటీసులు. 30 రోజుల్లోగా స్వచ్ఛందంగా కూల్చేయాలి అన్న అధికారులు. హైడ్రా పేరుతో అవినీతికి పాల్పడితే కఠిన చర్యలు. వసూళ్లకు పాల్పడే వారిపై దృష్టి పెట్టాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. హైడ్రా కూల్చివేతలపై హైకోర్టు కీలక ఆదేశాలు. నిబంధనల మేరకు ముందుకు వెళ్లాలని సూచన. హైడ్రా, జీహెచ్ఎంసీ, రెవెన్యూ, ఇరిగేషన్ అధికారులతో సీఎస్ భేటీ. హైకోర్టు ఆదేశాలతో ముందుకు వెళ్లాలని సూచన. మణికొండ పంచవటి కాలనీలో నాలా కబ్జా. భారీ పోలీస్ బందోబస్తు మధ్య తొలగిస్తున్న అధికారులు. రైతుల్నే కాదు రాహుల్ గాంధీని మోసం చేశారు. సీఎం రేవంత్ ఒక గజ దొంగ అన్న హరీష్ రావు. ఒంగోలు రిమ్స్ మెడికల్ కాలేజ్లో మాస్ కాపింగ్. hmtv టీంను చూసి స్లిప్లు బయటకు విసిరేసిన సిబ్బంది. మంచిర్యాల జిల్లాలో టీజీఎంసీ ఐఎంఏ బృందం ఆకస్మిక దాడులు. నకిలీ డాక్టర్ల నుంచి పెద్ద మొత్తంలో యాంటీబయాటిక్స్, ఇతర మెడిసిన్స్ స్వాధీనం. జనగామ జిల్లా కలెక్టరేట్లో అధికారులతో గవర్నర్ సమావేశం. సంక్షేమ పథకాలపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిన అధికారులు. ఫామ్ హౌస్ లో తండ్రి పాదాలకు నమస్కరించిన కవిత. కవితను ఆప్యాయంగా హత్తుకున్న కేసీఆర్. రాజ్యసభ సభ్యత్వానికి మోపిదేవి, బీద మస్తాన్ రావు రాజీనామా. రాజ్యసభ చైర్మన్ కు రాజీనామా లేఖ ఇచ్చిన నేతలు. ఓటుకు నోటు కేసులో పిటిషన్ కొట్టివేసిన సుప్రీంకోర్టు. బీఆర్ఎస్ నేతలు దాఖలు చేసిన పిటిషన్ కొట్టివేత. ముంబై నటి వ్యవహారంపై ఏపీ ప్రభుత్వం సీరియస్. ఉన్నత స్థాయి దర్యాప్తునకు ఆదేశించిన రాష్ట్ర ప్రభుత్వం.
హుస్నాబాద్లో ఘనంగా తీజ్ వేడుకలు. గిరిజనులతో కలిసి నృత్యాలు చేసిన మంత్రి పొన్నం, మాజీ ఎంపీ రాజయ్య. మేడ్చల్ జిల్లా కలెక్టరేట్లో ఏసీబీ సోదాలు. లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డ ఇద్దరు అధికారులు. ప్రకాశం జిల్లాలో గ్రానైట్ గ్యాంగ్ హల్చల్. హైవేలపై అర్ధరాత్రి గ్రానైట్ గ్యాంగ్ వార్. తిరుమలలో వేడుకగా ఉట్లోత్సవం. పెద్ద సంఖ్యలో ఉట్లు కొట్టిన భక్తులు. శ్రీశైలంలో కన్నుల పండువగా స్వర్ణ రథోత్సవం. బంగారు రథంపై మాడ వీధుల్లో స్వామివారి ఊరేగింపు, విహారింపు. అనంతపురం జిల్లాలో భక్తి శ్రద్ధలతో జైనబ్బీ ఉరుసు ఉత్సవాలు. జనసంద్రంగా మారిన ఉరవకొండ దర్గా పరిసరాలు. పరప్పన అగ్రహార జైలు నుంచి దర్శన్ తరలింపు. బళ్ళారి జైలుకు నటుడు తరలించిన అధికారులు. గుజరాత్ను అతలాకుతలం చేసిన భారీ వర్షాలు. కుండపోత వర్షాలకు జనజీవనం అస్తవ్యస్తం. ఛత్తీస్గఢ్లో ఎన్కౌంటర్. ముగ్గురు మావోయిస్టులు మృతి.